ఏంటి? spurelina. అవునా? ఇది దేని నుంచి తయారు చేస్తారు? సముద్ర. రోజుకి ఎన్ని? ఎప్పుడు వేసుకోవాలి? ఎప్పుడైనా వేసుకోవచ్చు. అవునా? Very good. అయితే స్పెరులినాలోని దీంట్లో అత్యధికంగా ఏమున్నాయి? దీనివల్ల మనకి అత్యధికమైన పోషక విలువలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఎంతకాలం నుంచి వాడుతున్నారు? ఇది వాడితే మనకి ఏమవుతుంది? ఇది వాడితే మనకి ఏమవుతుంది? ఆరోగ్యం బాగుంటుంది. ఏం రావు? అనారోగ్యాలు, రోగాలు రావు. అంతేకాకుండా దీంట్లో కెరోటిన్ ఎన్ని రెట్లు ఉంది? 10 రెట్లు. ప్రోటీన్స్ ఎంత శాతం ఉన్నాయి? 55 నుంచి. అలా ఎన్ని రకాల అమైనో యాసిడ్స్ ఉన్నాయి? Very good. అంతేకాకుండా అతి అరుదుగా దొరికేటువంటి ఏముంది? ఫ్యాటీ యాసిడ్ ఒకటి ఉంది. అవునా? Very good. అంతేకాకుండా దీంట్లో ఏమున్నాయంటే విటమిన్స్ ఏమేమి ఉన్నాయి? కళ్ళు మూయాలి. విటమిన్ బి, సి, ఈ ఉన్నాయి. అంతేకాకుండా దీంట్లో ఇంకేమున్నాయి? మినరల్స్ ఉన్నాయి. ఏమున్నాయి? మినరల్స్ మనకి ఎందుకు కావాలి? ఏ పని చేయాలన్నా కావాలి. ఎన్ని కావాలి? ఎన్ని కావాలి? నువ్వు తినే ఆహారాలు ఎన్ని వస్తున్నాయి? కాబట్టి ఇది వాడాలా వద్దా? కాబట్టి దీన్ని మనం ఏమనొచ్చు? సంపూర్ణమైన ఆహారం అని అనొచ్చు. అయితే ఇది వాడటం వల్ల ఇది ఎవరెవరికి ఇవ్వచ్చు? పిల్లలకి ఏజ్ ఎంత? టీనేజర్స్కి ఎప్పుడు? అలాగే పిల్లలకి టీనేజ్కి అయిపోయింది. ఇంకెవరికి ఇవ్వచ్చు? ప్రెగ్నెంట్కి ఎన్నో నెలల నుంచి ఇవ్వాలి? అలాగే ఇంకెవరికి ఇవ్వచ్చు? సీనియర్ సిటిజన్స్. ఇంకెవరికి ఇవ్వచ్చు? వెరీ గుడ్. స్పోర్ట్స్ లవర్స్కి ఇంకెవరికి ఇవ్వచ్చు? వెజిటేరియన్స్కి ఇవ్వచ్చు. వెరీ గుడ్. ఇంకెవరికి ఇవ్వచ్చు? వెరీ గుడ్. బిజీ లైఫ్ వాళ్ళకి ఇవ్వచ్చు. Very good. ఇంకెవరికి ఇవ్వచ్చు? Very good, excellent. Recovery పేషెంట్స్కి ఇవ్వచ్చు. ఇంకెవరికి ఇవ్వచ్చు? Busy person. Very good. ఎంతమందికి ఇవ్వచ్చు? ఇంతమందికి ఇస్తే ఉపయోగాలు ఏంటి? సాధారణంగా ఇంకెవరికి ఇవ్వచ్చు? జనరల్ వీక్నెస్ అంటే మామూలుగా సాధారణమైన నీరసం ఉంటే ఇవ్వచ్చు. ఇంకేమి ఇవ్వచ్చు? అలిసిపోతే ఇవ్వచ్చు. తర్వాత ఇంకెప్పుడు ఇవ్వచ్చు? త్వరగా ముసలి వయసు వస్తే ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకా ఒంటి మీద పిల్లలకి మొఖాల మీద ఏమొస్తాయి? మొటిమలు వస్తే ఇవ్వచ్చు. ఇంకా చర్మం ఎలాగైపోతే ఇవ్వచ్చు? పొడి బారిపోతే ఇవ్వచ్చు. Very good. ఇంకెవరికి ఇవ్వచ్చు? Very good. ఇంకెవరికి ఇవ్వచ్చు? రక్తహీనత ఇవ్వచ్చు. ఇంకా ఎవరికి ఇవ్వచ్చు? మీరు మాట్లాడట్లేదమ్మా, కళ్ళు మూసి నిద్రపోతున్నారా? మెమరీ లాస్కి ఇవ్వచ్చు. ఇంకెవరికి ఇవ్వచ్చు? పూర్ విజన్ అంటే అర్థం ఏంటి? కంటి చూపు. ఇంకెవరికి ఇవ్వచ్చు? ఎసిడిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకెవరికి ఇవ్వచ్చు? అల్సర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఇది కంప్లీట్ గా మనం సంపూర్ణమైన, అవునా? ఇక్కడ చూడండి, ఎవరికి ఇవ్వకూడదు?
థైరాయిడ్ ఉన్న వాళ్ళు,
హైపర్ థైరాయిడ్ ఎవరికి?
హైపర్ థైరాయిడ్,
నెక్స్ట్ ఇంకోటి ఏంటి?
చేపలు తిన్న అలర్జీ ఉన్న వాళ్ళకి,
ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు. ఇంకెవరికి ఇవ్వకూడదు? ఇంకా ఇంకా యూరిక్ యాసిడ్, కిడ్నీ ప్రాబ్లం వాళ్ళకి ఇవ్వకూడదు. రోజుకి ఎన్ని ఇవ్వాలి ఇవి? రోజుకి ఎన్ని ఇవ్వాలి? Very good. అర్థమైందా? అయితే లాస్ట్ స్లైడ్ ఒకటే.